గుడ్ ఈవినింగ్ అండి అందరికి థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ మనకి యాక్చువల్లీ సిక్స్టీన్త్ ఏప్రిల్ నైట్ మిడ్ నైట్ ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో ప్రొద్దుటూర్ లో సో దాని మేరకు సెవెంటీన్త్ ఏప్రిల్ మేము త్రీ టౌన్ లిమిట్స్ లోనే ఒక కేసు కట్టాము హెచ్బి బై నైట్ దానిలో సెక్షన్ త్రీ థర్టీ వన్ క్లాస్ వన్ అండ్ టూ నాట్ ఫైవ్ ఏ క్లాస్ బిఎన్ఎస్ కింద ఒక కేసు కట్టాము ఆఫ్టర్ దాట్ అందర్ ద గైడెన్స్ ఆఫ్ ఎస్పీ అశోక్ కుమార్ సార్ కడప మేము ఒక త్రీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది దాంట్లో సిఐ త్రీ టౌన్ గోవిందరెడ్డి అండ్ ఎస్ఐ టూ టౌన్ ధనంజయ్ అండ్ ఎస్ఐ రూరల్ ప్రొదుటూర్ ఫర్ డిటెక్షన్ దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే వీ టీవీస్ ఆఫ్ ద ఎంటైర్ టౌన్ అంతా సర్చ్ చేశాము అండ్ ఆల్సో టవర్ డమ్స్ తీసుకోవడం జరిగింది అండ్ ఆల్సో సీడిఆర్ అనాలిసిస్ వి హావ్ ఐడెంటిఫైడ్ వన్ కార్ విచ్ ఇస్ సస్పీయస్ ఇన్ దొదర్ దానిలో ఫైవ్ పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు దానిలో ఫొటోస్ కూడా వీ కలెక్టెడ్ అండ్ ఆఫ్టర్ దాట్ ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది దట్ వాస్ బీయింగ్ ట్రేస్ టు కర్ణాటక బెల్గం సో ఇమీడియట్ గా హ్యూమన్ ఇంటలిజెన్స్ మన లోకల్ ఇంటెలిజెన్స్ తో కనుక్కుంటే ఎంటైర్ ఫాలో అప్ చేసిన తర్వాత ప్రొద్దుటూర్ అవుట్ కట్స్ లో వీళ్ళు తిరుగుతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ రోజు మార్నింగ్ లో దాని మేరకు ఫోర్ మెంబర్స్ సస్పీషియస్ గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేశాము చేసిన తర్వాత ఈ రోజు కస్టడీలోకి తీసుకొని వీ ఎంటైర్లీ ఇంట్రాగేటెడ్ అప్రాక్సిమేట్లీ ట్వంటీ త్రీ పాయింట్ ఫోర్ టూ లాక్స్ గోల్డ్ అంతా రికవర్ అయింది అండ్ అప్రాక్సిమేట్ వాల్యూ అట్ ద మోమెంట్ ఈస్ ట్వంటీ లాక్స్ అండ్ వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది అండ్ ఆల్సో వన్ ఆఫ్ ద అసోసియేట్ దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఐడెంటిఫై చేస్తాము దానిలో ఫోర్ మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు దీనిలో వన్ ఆఫ్ ద ఎసోసియేట్ ఈస్ హెట్ టు బి కార్ట్ దానికోసం స్పెషల్ టీమ్ అవుట్ ఫామ్ చేసాము ఆల్రెడీ ఫ్రమ్ టుడే అగైన్ జైల్ సర్చ్ ద సేమ్ పర్సన్ అండ్ ఆల్సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది వీళ్ళు ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్ లోని రిపీటెడ్ గా పాల్గొంటున్నారు అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ తెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు ఇన్ కర్ణాటక అండ్ తెలంగాణ అండ్ ఆఫ్టర్ దాట్ వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ లో చూస్తే టూ ఆఫ్ ద పీపుల్ మీద మోర్ దాన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి వన్ ఆఫ్ ద పర్సన్ కి అటెంప్ టు మర్డర్ ఉంది వన్ ఆఫ్ ద అదర్ పర్సన్ కి ఆల్రెడీ త్రీ నాట్ టూ క్రైమ్ కూడా రిపోర్ట్ అయ్యింది దట్ ఈస్ మర్డర్ సో దీంట్లో వీళ్ళు వీళ్ళు ఇంటర్ స్టేట్ నటోరియస్ క్రిమినల్స్ వీళ్ళు ఈరోజు పట్టుకోవడం జరిగింది అండ్ ఏ టూ కోసం మేము ఆల్రెడీ గాలిస్తున్నాము ద టీమ్ ఇస్ రెడీ అండ్ దీంట్లోని మేము పబ్లిక్కి చెప్పడం ఏమనగా ఒకటి మీరు ఎప్పుడైనా బయటకి వెళ్ళినప్పుడు ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ యూటిలైజ్ చేసుకోండి మీరు కమాండ్ కంట్రోల్ కానీ మాకు కానీ కాల్ చేసిన వెంటనే మేము ఎల్హెచ్ఎస్ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ మీ హౌసెస్ లో ఫిక్స్ చేస్తాము దీంట్లో ఎనీ సస్పీషియస్ యాక్టివిటీ ఉంటే ఇమీడియట్ గా మాకు ఎలర్ట్ వస్తుంది సో ఇట్ విల్ బి ఈజీ అండ్ ఆల్సో మేము బీట్స్ మోర్ ఇంటెన్సిఫై చేసాం ఇన్ ఎంటైర్ ప్రొదుటూ టౌన్ నౌ ద బీట్స్ ఆర్ రన్నింగ్ ఇన్ అవుట్స్కర్ట్స్ ఆఫ్ ద ప్రొదు టౌన్ ఆల్సో సో పబ్లిక్ ఏమి భయభ్రాంతులు గురవాల్సిన అవసరమే లేదు మీ ప్రొద్దుటూర్ పోలీస్ విల్ టేక్ వెరీ సీరియస్ యాక్షన్ ఇట్లాంటివి ఏం జరిగినా అండ్ హెచ్బి బై నైట్స్ కానీ రాబరీస్ కానీ ఏం జరిగినా వెరీ ఇమిడియట్ యాక్షన్ అండ్ యాక్షన్ స్ట్రిక్ అగేన్స్ ద క్రిమినల్స్ అండ్ దిస్ కేసు ఆల్సో టెన్ డేస్ లోపే డిటెక్ట్ చేయడం జరిగింది అయిన వెంటనే అండ్ మీకు మా తరఫున చెప్పడం ఏంటంటే ఎనీ సస్పీషియస్ పీపుల్ ఆర్ ఎనీ సస్పీషియస్ యాక్టివిటీస్ జరగడం కానీ ఎనీ సస్పిషియస్ వెహికల్స్ రోమ్ అవుతున్నాయని తెలిస్తే ఇమిడియట్ గా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి విల్ క్యాచ్ హోల్డ్ ఆఫ్ దెమ్ అండ్ అదర్ దాన్ దిస్ వి టాక్ విత్ ఎంటైర్ ఎవిడెన్స్ దీంట్లో థర్టీ టూ తులాస్ గోల్డ్ పోయింది అండ్ త్రీ కేజీస్ సిల్వర్ అండ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ లాక్స్ గోల్డ్ పోయింది అని చెప్పి రాసుకున్నాం మనం అండ్ దీంట్లోనే ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఎంటైర్ రికవరీ జరిగిపోయింది దీంట్లో వన్ ఆఫ్ ద పర్సన్ మనం క్యాచ్ చేసిన రిమైనింగ్ రికవరీ కూడా చూపిస్తాం రైట్ రైట్ సో దీనికోసం విల్ డిస్క్రైబ్ ఫ్యూ థింగ్స్ సో టూ టౌన్ లో జరిగిన హెచ్బి బై నైట్ ఆల్సో ఇట్స్ గ్రేవ్ అఫెన్స్ దీంట్లో ఆల్రెడీ మనకి గోల్డ్ రికవరీ స్టార్ట్ అయిపోయింది వీ కాట్ ద క్రిమినల్స్ దీంట్లో టూ క్రిమినల్స్ మనకి ఐడెంటిఫై అయ్యారు సో దీని కోసం ఒక టీం ఆల్రెడీ గాలిస్తుంది ఒక పర్సన్ దొరికాడు దాంట్లోని మోస్ట్ ఆఫ్ ద గోల్డ్ ఆల్రెడీ రికవర్ అయిపోయింది విల్ ఇన్ఫార్మ్ యూ పీపుల్ వెరీ సూన్ ఇన్ టూ టు త్రీ డేస్ దాని కోసం కూడా యుల్ గెట్ ఇన్ఫర్మేషన్ అండ్ రిగార్డింగ్ రూరల్ లో జరిగిన హెచ్బీ బై నైట్ కోసం అయితే వీ ఆల్రెడీ హ్యావ్ వన్ ఫార్టీ సస్పిషియస్ నెంబర్స్ దీన్ని అంతా ట్రేస్ చేస్తున్నాము ఇట్ ఈస్ ట్రేసింగ్ బ్యాక్ టు డిఫరెంట్ స్టేట్స్ ఇన్ ఇండియా సో వి ఆర్ రెజ్యూమింగ్ ఇట్ ఈస్ ఆల్సో ఇంటర్స్టేట్ క్రిమినల్స్ చేసింది అని అనుకుంటున్నాము సో దీనికోసం ఆల్సో విత్ ఇన్ టెన్ డేస్ సో దీంట్లోని పొరపాటు అండం కన్నా దేర్ ఇస్ ద క్రిమినల్స్ దే నో బీట్స్ దట్ మిస్టేక్ ఫ్రం ఎవ్రీ వన్ సైడ్ సో దీంట్లో ఏం చేశామంటే బీట్ సిస్టమ్ ని ఎంటైర్ గా రివైజ్ చేయడం జరిగింది సో నవ్ ఫ్రమ్ నవ్ అన్వర్డ్స్ ద బీట్ ఎస్ట్రాక్స్ ఎట్లా ఉంటాయి అంటే వెరీ డైనమిక్ బీట్స్ అండ్ ఎవ్రీ డే బీట్ సిస్టమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటది సో కామన్ పబ్లిక్ కి మాత్రము దే అండర్స్టాండ్ ద పోలీస్ ఇస్ గోయింగ్ టు ఎవ్రీ అవుట్కట్ అండ్ ఎవ్రీ కార్నర్ న్యూ న్యూ కాలనీస్ ప్రొద్దుటూర్ లో రావడం జరిగింది బికాస్ ఆఫ్ దాట్ మేమేం చేసామంటే న్యూ కాలనీస్ అన్ని యాడ్ చేసి బీట్ సిస్టమ్ ని రివైజ్ చేసాం సో ఎవ్రీ న్యూ కెన్ కార్నర్ ఆఫ్ ప్రొదుటూర్ లో కూడా నౌ బీట్ సిస్టమ్ రన్ అవుతుంది సో ఎవ్రీ వన్ ఆర్ వెరీ సేఫ్ ఫ్రమ్ నవ్ అన్వర్డ్స్